నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న కువైటీ ప్రజలు వాళ్ళు ఎవరైనా సరే వీకెండ్ వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఆనందంగా గడపాలనుకుంటే ముఖ్యంగా కువైట్ సిటీకి కానీ ఇతర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. అలాగే జహరాలో ఉన్న జహరా ప్రజలు ముఖ్యంగా మామూలు రోజుల్లో కూడా అయితే జహరా ప్రాంతంలో ఉన్న స్లైల్కి అయితే వెళుతూ ఉంటారు. స్లైల్కి వెళ్తే అక్కడ పెద్ద సూకులు కానీ సిటీ సెంటర్ కానీ ఇవన్నీ ఉండడంతో షాపింగ్ చేసుకునేదానికి, అలాగే పిల్లలు ఆడుకునేదానికి కానీ, అలాగే స్విమ్మింగ్ పూల్లు కానీ అన్ని దండిగా ఉన్నాయి. కాబట్టి అది ఒక టూరిస్ట్ ప్లేస్ మాదిరిగా అభివృద్ధి చెందింది. అలాగే స్లయిల్ ఆల్ జహరా రీసార్ట్ తాజాగా ఒక కీలక ప్రకటన చేసింది. ఎవరైతే స్లైల్కు వస్తూ ఉన్న సందర్శకులు ఉన్నారో వాళ్ళు వచ్చేటప్పుడు వారి వెంట కత్తులు గాని, చాకులు గాని, ఆయుధాలు కానీ, కర్రలు కానీ, గడ్డపారలు గాని, రింగ్ బాక్సులు కానీ మరియు స్క్రూ డ్రైవర్లతో ఎవరూ ప్రవేశించకూడదని చెప్పి హెచ్చరిక జారీ చేసింది. ఎవరైనా ఆయుధాలు కానీ లేకపోతే ఇతరులకు హాని చేసే విధంగా ఉన్న ఆయుధాలు కానీ ఏవి స్లైల్లోకి అనుమతించవని చెప్పేసి కువైట్ లో ఉన్న జహరా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువగా స్లైల్ కు వెళుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పేసి స్లయిల్ ఆల్ జహరా రిసార్ట్ ఒక కీలక ప్రకటన చేసి ఒక బోర్డు కూడా పెట్టిందన్న. మీకు స్క్రీన్ మీద బోర్డు కనపడుతూ ఉంది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే ఇటీవల కాలంలో అక్కడ కూడా గొడవలు జరుగుతూ కత్తులతో దాడులు చేసుకున్న ఘటనలు జరిగాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో గ్రూపులుగా ఏర్పడి గొడవలకు దిగుతూ ఉండడంతో Kuwait Al Slayil Al Jahra resort ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి స్లైల్కు వెళ్లిన మన భారతీయ డ్రైవర్ అన్నలు, అలాగే ఇళ్లల్లో పనిచేసేవారు కానీ మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు జహరా ప్రాంతంలోని స్లైల్కు వెళ్లి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.